ఓం నమో భగవతే శ్రీ రమణాయ. చాలా సంతోషం నాయన. భగవద్గీత ఏ విధంగా మొదలైంది మీ అందరికీ తెలుసు. కర్మయోగంతో మొదలైంది, కర్తృత్వంతో మొదలైంది. అంటే అర్థం ఏంటి? తాను దేహమని అనుకుంటున్నాడు కాబట్టి నేను ఎలా చంపుతాను వీళ్ళందరినీ అన్న ప్రశ్న మరి మొదలైంది కదా. కృష్ణ భగవానుడు ఎంత చెప్పినా నీవు నేను పుట్టలేదని, ఒకవేళ పుట్టామని అనుకున్నా కొన్ని వేల జన్మలు ఎత్తామని, నీకు తెలియదని నాకు తెలుసునని, ఈ విధంగా ఎన్ని రకాలుగా చెప్పుకున్నప్పటికీ దేహం పుట్టుక నీ పుట్టుక కాదు అనేది అక్కడ స్పష్టం చేస్తున్నారు. ఏదైతే పుడుతుందో దానికి మరణము తప్పదు. జాతస్య మరణం ధ్రువం అంటంలో ఉద్దేశ్యం అదేను. మరణించింది మళ్ళీ పుడుతుంది. కానీ నీవు నీ సహజత్వము జనన మరణాలకి అతీతంగా ఉంది సుమా. ఆ విషయం గ్రహించటానికే కృష్ణ పరమాత్మ మరి 700 శ్లోకాలు, 18 చాప్టర్లు ఆ యుద్ధభూమిలో కూర్చుని చెప్పాడు. అంటే చివరికి ఏమిటి వాడి ఆయన ఉద్దేశ్యం? సత్యము నీకు తెలిసే ఉంది, నీవు అదై ఉన్నావు, కొత్తగా ఏదీ రాదు. ఇదంతా కూడా మార్గము నిర్దేశించబడింది అంతవరకే. నీవెవరివో నీవే తెలుసుకో. ఈ ఉపదేశము ఎప్పుడు చేసినా ఒకటేను, ఎక్కడ చేసినా ఒకటేను. నీవు దేహము కాదని, దేహివని, దేహం అన్నంత మాత్రాన నీవు అది అట్లా అవుతావు. నాది అంటున్నావే, నాది అనేది నీవు కాదు కదా. ఆదిశంకరులు కూడా ఈ సందర్భంలో ఇదే విషయాన్ని ప్రస్తావించడం జరిగింది. నా భార్య, నా పిల్లలు, నా ఇల్లు, నా దేహం అని అంటున్నావే, అవి నీవు కాదని తేలిపోయింది కదా. నీవు విడిగా ఉంటేనే కదా నాది అనేది. కాబట్టి నాది అనేది ఏదీ నీవు కాదని మరి నీకు అనుభవమే కదా. కొత్తగా ఏమొచ్చింది ఇక్కడ? ఏదీ రాలేదు కదా.
ఉన్నది ఉన్నట్టు ప్రకాశిస్తూనే ఉన్నది. కాకపోతే లేనిది ఉన్నట్టుగా కనపడుతుంది. నీవు దేహం అనుకుంటున్నావు కాబట్టి నీకు ఇతరులు కనపడతారు, వారిలో భేదాలు కనపడతాయి. స్త్రీ పురుష భేదము, ఉచ్చనీచ భేదము, జ్ఞానులని, అజ్ఞానులని, ముక్తులని, జీవన్ముక్తులని, విదేహముక్తులని, బాలురని, స్త్రీలని, పురుషులని ఒకటి కాదు. అహంకారము తల ఎత్తిన భేదమే దాని ఎంబడి ఉంటుంది, భేద దృష్టి కలిగి ఉంటుంది ఈ మాయా నేను. అందుకని నీవిది కాదని గుర్తించడమే ఈ మాయ యొక్క సృష్టి యొక్క పరమావధంటూ రమణ మహర్షుల వారు ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఎందుకు ఈ సృష్టి కనపడుతుంది అన్నప్పుడు అది వచ్చి చెప్పిందే అది ఉన్నట్టు, సూర్యుడు చెప్పాడా ఉన్నట్టు, ఇతరులు చెప్పారా ఉన్నట్టు నీవు గుర్తిస్తే అదిగో అక్కడ సృష్టి ఉంది, అక్కడ గ్రహాదులు ఉన్నాయి, అక్కడ వీరున్నారు, వారున్నారు, ప్రదేశాలు ఉన్నాయి, పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, పుణ్య నదులు ఉన్నాయి అంటూ నీవు చెబుతున్నావే తప్ప అవి ఏ ఒక్కటి అవి ఉన్నట్టు నీవు చెప్పటం లేదు కదా. నీకేమైనా చెబుతున్నాయా అవి? లేదే. ఇవన్నీ దృశ్యమాన వస్తువులే, విషయములే తప్ప నిజానికి వాటిలో ఎటువంటి సత్యత్వము దాగి ఉండలేదు. నేను చూస్తున్నానంటున్నావు, బాగానే ఉంది. ఇంతకీ ఆ నేనెవరు అనేది ప్రశ్న. అది కనుక తేలిపోయిందే నీకు ఏ ప్రశ్న తల ఎత్తదు. దేనితోనూ నీవు కలవు, నీవు నువ్వుగానే నిలిచి ఉంటావు. అదే విషయం కదా కృష్ణ పరమాత్మ అర్జునుడితో కూడా చెప్పింది. అర్జున, నువ్వు నేను పుట్టలేదు, ఈ రాజలోకాలు లేవు, ఇక ముందు ఉండబోవని చెప్పడంలో ఉద్దేశం ఏమిటి? సృష్టి లేదనేగా, నీవు నేను దేహము కాదనేగా, పుట్టి నశించేది కాదనేగా, ఉన్న సత్యం ఒకటే ఉందని చెప్పడమేగా. కనుక ఇంత స్పష్టంగా చెప్పినప్పటికీ నేను నేనుగా ఉన్నటువంటి ఆత్మస్థితి నీ సహజత్వమని దేహాత్మబుద్ధితో గుర్తించడం కాదది. వృత్తిరాహిత్యమైన మనస్సు, అంతర్ముఖమైన మనస్సు, చింతావిహీనమైన మనస్సు అది అదృశ్యమై మరి మిగిలి ప్రకాశించేది నీ సత్యత్వమే, అదే ఉన్నానన్న ఎరుక. దానిని నీవు ప్రకాశింప చెయ్యలేవు. అది ఉన్న సద్వస్తువు అదొకటే, స్వయం ప్రకాశము కలిగింది అదొకటే. జ్ఞాన వృత్తి చేత ఆత్మ నేను ఉన్నానన్న ఎరుకతో అనంతంగా అది ఒక్కటే ప్రకాశిస్తూ ఉంది. అందులో సృష్టి లేదు, అది దేనితోనూ కలవదు, దానిలో ఏమీ లేదు. ఇంత స్పష్టంగా చెప్పినప్పటికీ మరి వాసన చేత, కోరికల చేత, బంధాలు చేత, రాగద్వేషాలు చేత ఈ మాయాజీవుడు శ్లేష్మంలో పడ్డ ఈగలాగా ఇక్కడే కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. తాను చూచేది సత్యమని, ఇతరులున్నారని, బంధాలున్నాయని, మోక్షం ఒకటి ఉన్నదని భావిస్తాడు. ఆదిశంకరులు కూడా ఈ విషయాన్నే ఎన్నోసార్లు ప్రస్తావించారు. అసలు బంధమే లేదు, మోక్ష ప్రసక్తి ఏమిటి? బంధం ఎవరికో చూడు, నాకు నేనంటావు, ఆ నేను దేనితోనూ కలవదే. మరి ఎన్ని రకాలుగా మనం చెప్పుకున్నప్పటికీ ఈ ప్రపంచము, ఈ దేహము, ఈ అహంకారము, ఈ ద్వైతము, ఈ జనన మరణాలు అసలు లేవని గుర్తించటమే జీవితం యొక్క పరమావధి. అది బోధించేది కాదు. ఆదిశంకరులు అదే అన్నారుగా, ఆత్మజ్ఞానము బోధయుక్తము కాదు, అనుభవయోగ్యమని. అది దానంతటది ప్రకాశించాలి. నీవు దానిని ప్రకాశింపచెయ్యలేవు. నీవే కాదు, ఈ మాయలో ఏ ఒక్క వస్తువు కూడా ప్రకాశింపచెయ్యలేదు, ప్రకాశింపచెయ్యలేదు. అది దానంతటది ప్రకాశించిన స్థితిలోనే సృష్టి ఉండదు, జీవుడుండడు, జగత్తుండదు, ఈశ్వర భావనలుండదు, ద్వైతమనే అజ్ఞానం ఉండదు, జనన మరణాలుండవు, అవస్థాత్రయములుండవు, ద్వైతం ఉండదు. ఒకటి కాదు, మాయ అనేది పూర్తిగా అదృశ్యమైపోతుంది ఒక్క ఆత్మప్రకాశంతోనే. మంచిది, విచారించండి. మౌనమే నీ సహజత్వము.